మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్లో కొనసాగుతున్న అధ్యయనోత్సవ ధనుర్మాసోత్సవాలు నాలుగవ తేదీతో ఇరవైవ రోజుకు చేరుకున్నాయి. ఉదయం సుప్రభాతం, గోదాకృష్ణ అష్టోత్తర శతనామావళి, తిరుప్పావై ప్రవచనాలతో ఆలయం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. విజయవాడకు చెందిన శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారి తిరుప్పావై ప్రవచనాలు విశదీకరిస్తుండగా ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు గోదా అమ్మవారికి పాశుర పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, కౌన్సిలర్ చీదెళ్ల సత్యవతి శ్రీనివాస్ తదితర కమిటీ సభ్యులు కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఐదవ తేదీ సాయంత్రం అమ్మవారికి సారె కార్యక్రమం చేపట్టనున్నారు.
అంత గొప్ప తాయారు, దయకు స్వరూపిణి ఆమె, పూర్ణురాలు నీలాదేవి. అలాగే తిరువే ఏవకారంతో చెప్తున్నారు, లక్ష్మీదేవివేనమ్మా నీవు. చూడండి, శ్రీకృష్ణ అవతారంలో లక్ష్మీ స్వరూపం ఎవరు? మొన్న క్వశ్చన్ చేశాను మీ అందరికీ, రాధాదేవియా, నీలాదేవియా, రుక్మిణీదేవియా? అంటే నీలాదేవి అనుకున్నాం. దానికి ప్రమాణం ఏంటి? శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ప్రమాణం ఏదైనా ఆళ్వారు ఆచార్యులు అనుగ్రహించిందే. ఓనాన్ వഴിగా మనకు పెద్దల నుంచి ఏది వస్తుందో అదే. ఇప్పుడు మనం చెప్పింది ఎవరు? గోదాదేవి. తిరువే లక్ష్మీదేవివే, నీవు లక్ష్మివే, లక్ష్మీ సమానురాలు కూడా కాదు, లక్ష్మీదేవివేనమ్మా నీవు. ఏవకారంతో చెప్పింది, అవధారణతో చెప్పింది, నొక్కి పలికింది, ఖచ్చితంగా చెప్పింది అనమాట. నొక్కి వక్కాణిస్తుంది, నీవు లక్ష్మీదేవివేనమ్మా సాక్షాత్తు. తుయిరగాయ లేవమ్మా అని అంటుంది. ఇప్పుడు లక్ష్మీదేవి అని అంటే ఆమె లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయాం శ్రీరంగధామేశ్వరం. తర్వాత దాసీభూత సమస్త దేవవలితం లోకైక దీపాంకురం. అవునా, సమస్త దేవతలందరినీ కూడా తనకు దాసభూతులుగా చేసుకున్నటువంటిది. అదే సమయంలో లోకాన్ని మొత్తాన్ని కూడా కాపాడేటువంటి దానివే కదా నువ్వు, లక్ష్మీదేవివి కదా. నీ బిడ్డలైనటువంటి మేము నీ వద్దకు వచ్చాం కదా, నువ్వు ఇంకా నిద్రిస్తే ఎలా అమ్మా? తుయిల్ ఎగాలి, నిద్ర నుంచి లేవమ్మా. చూసారా, లక్ష్మీదేవి అమ్మా నీవు లేవమ్మా అనటంలో అంతరార్థం ఇది. లక్ష్మీదేవి అందరినీ కాపాడుతుంది, బిడ్డలందరినీ రక్షిస్తుంది. నీవు లక్ష్మీదేవివి, బిడ్డలైన మమ్మల్ని అనుగ్రహించాలి, నువ్వు నిద్రిస్తే ఎలాగా, లేచి రావమ్మా. చూసారా, అసలు లా పాయింట్లు అంటే అసలు ఇవే. అసలు లా చదవడానికి ఎన్నో సెక్షన్లు నేర్చుకోవాలట, ఏమీ అవసరం లా. చక్కగా తిరుప్పావే నేర్చుకుంటే లా కూడా వచ్చేస్తుంది, వేదం వచ్చేస్తుంది. ఎందుకంటే వేదం అనేది ఎక్కువ విత్తాహం, వేదం చదవని అవసరం లా, తిరుప్పావే చదివితే చాలు. తిరుప్పావైలో వేదాంతాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకుంటే చాలట. అంత విశేషమైన అర్థాలు ఉన్నాయి ఇందులో. అందుకే తిరుప్పావై ఒకళ్ళు ఎవ్వరూ చెప్పలేరని చెప్తారు. గడ్డాలు మీసాలను మగవాళ్ళు చెప్పలేరు, అలానే ఆడవాళ్ళు చెప్పలేరు. ఎవరు చెప్పగలరు? అనుగ్రహించిన గోదమే పరిపూర్ణంగా అర్థాలన్నీ అనుగ్రహించగలరు. అంత విశేషం తిరుప్పావై.
తిరువే తుయిలగాయ్ అన్నారు. ఇక లేవమ్మా అన్నారు. తర్వాత ఉక్కమం తట్టొలియం తన్ను అనుమానాలనే. ఇప్పుడు ఇంకొక విశేషం, అమ్మ దయ గురించి చెప్తున్నారు కదా. అమ్మ దయ గురించి చెప్పాలంటే సీతా పిరాటి గురించి చెప్పాలండి. ఏమన్నది? కాపానమ్మ సుబానమ్మ మదనమానం ప్లవంగమ కార్య కరుణమారేడ నకస్య నాపరాధ్యత. తప్పు చెయ్యని వారు ఎవరుంటారు హనుమ? ఎప్పుడైతే రావణ వధ అయిందో వెంటనే హనుమ సీతమ్మ దగ్గరకు వచ్చి ఆ విజయవార్తను చెప్పి, రామ విజయవార్తని, ఇక రాముడు గెలిచాడు, పది నెలల నుంచి నిన్ను నానా కష్టాలు పెట్టాను, ఒక్క మాట వీళ్ళందరినీ క్షణంలో లేపేస్తానన్నట్టు హనుమ. అంటే సీతమ్మని ఎవరు తప్పు చేయరయ్యా, ఇప్పుడు నీ స్వామి ఆజ్ఞ మేరకు నువ్వు వచ్చి లంకలో నా యొక్క ఉనికిని కనుక్కురమ్మంటే చూసిరమ్మంటే కాల్చి వెళ్ళావు. నీ స్వామి మాట నువ్వెలా అయితే విన్నావో వాళ్ళ యొక్క నాయకుడు కాబట్టి రావణాసురుడు చెప్పిన మాట వాళ్ళు విన్నారు. అసలు ఆ మాటకు వస్తే తప్పు చేయని వాళ్ళు ఎవరు? ఎవరైనా తప్పు చేస్తారు కదా. అలా అంటే ఎలాగా? అందరినీ రక్షించాలి. ఇది సీతమ్మ దయా గుణం అంటే సీతమ్మదే. చూసారా ఎంత దయం! తనను ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించినటువంటి రాక్షస స్త్రీలను కూడా క్షమించేటువంటి దయాగుణం. మనమైతేనా మనల్ని ఎవడైనా ఏదైనా చేస్తే ఆ టైంకి మనం తగ్గుండాల్సి వస్తే తగ్గుండి, ఒకవేళ తర్వాత మనకి పైకి లేచేటువంటి అవకాశం వస్తే ఇక వాడిని చెడు కూడా ఆడుకోవాలి, మొన్న నన్ను ఏడిపిస్తాడు, ఇప్పుడు వాడిని ఏడిపిస్తా, వాడు ఎలా తప్పించుకుంటాడో నా నుంచి చూస్తా. ఇది మన మెంటాలిటీ. దయ అమ్మ చూసారా ఎంత దయ్యం. ఇక్కడికి ఒక సందేహం వస్తుంది, ఎప్పుడు అదే అనుకుంటా, పది నెలలే ఎందుకుంది రావణాసురుడి చెరలో సీతమ్మ? ఎప్పుడైనా గమనించారా? పది నెలలు ఉంది, చుట్టూ ఏడు వేల మంది రాక్షస స్త్రీలు. ఎందుకు పది నెలలు ఉంది సీతమ్మ? ఆరు నెలల్లో, పన్నెండు నెలల్లో, నాలుగు నెలల్లో ఎందుకు ఇంకా ఇలా లేదు? పది నెలలే ఎందుకు ఉంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఏమిటంటే రావణాసురుడికి ఎన్ని తలలు? పది తలలు. తలకు ఒక నెల చొప్పున వాడిని బాగు చేద్దామని చెప్పి వాడికి ఏదైనా ఉపదేశం చేద్దామని ఉన్నదట. పది నెలలు పది నెలలు రోజు ఉపదేశం చేస్తుంది రావణాసురుడికి, వాడు మారతాడేమో మారతాడేమో అని. వాడు వినాశకాలే విపరీత బుద్ధి. పది నెలలు ఉన్నా కూడా రోజు చెప్పినా కూడా సీతాపిరాటి నువ్వు చక్కగా స్నేహం చేసుకోలేకపోతే నువ్వు ఆశ్రయించక్కర్లా, కాళ్ళ మీద పడనక్కర్లా, శరణు వేడక్కర్లా, శత్రుత్వం పోగొట్టుకొని కాస్త మిత్రుత్వం మాట వరుసగానే చెప్పు, కపటంగా అయినా సరే నాకు నీ స్నేహం కావాలని ఒక మాట చూడు, రాముడు నిన్ను వదిలేస్తాడు, చంపడు. ఎంత ఉపదేశం చేసిందో విన్నాడా? వినలా. అందుకని తలకొక నెల చొప్పున, తలకాయకు ఒక నెల చొప్పున, పది తలకాయలకి పది నెలలు ఉన్నదట సీతమ్మ. పెద్దలు ఇంత గొప్పగా చెప్తారు. ఎప్పుడైనా విన్నారా ఈ పాయింట్? కొత్తగా ఉంది కదా. పూర్వ ఆచార్యులు చూడండి ఎంత విశేషమైన పాయింట్స్ చెప్తున్నారు. అందుకే పెద్దల ద్వారా వినాలి ఏది విన్నా కూడా.
ఇక అలాగే ఒక్క సరే ఎంత ప్రార్థన చేసినా కూడా లేచి రాలేదు. సరే నా లేచి రాలేదేంటా అని చెప్పి వీళ్ళు సంశయిస్తూ ఉంటే లోపల నుంచి నీలాదేవి అడిగినట్లుగా భావన చేస్తున్నారు. నా నీలాదేవి అడిగింది, సరే నేనైతే లేచానమ్మా, అయితే మీకు ఊరికే ఉట్టి చేతులతో రాకూడదు కదా, మీకు ఏం కావాలో తెద్దామని అనుకున్నాను, ఇందుకు మీకు ఏం కావాలని అడిగిందట లోపల ఉన్నటువంటి నీలాదేవి. అడిగినట్లుగా మన వాళ్ళు భావన చేసి అక్కడ డైరెక్ట్ గా డైలాగ్ కనిపించదు నీలాదేవి అన్నట్లుగా. మనకి పదిహేనవ పాసురంలో బయట ఉన్న గోపిక లోపల ఉన్న గోపిక ఇద్దరు డైరెక్ట్ గా మాట్లాడుకున్నట్లుగా ఒక పాదం వాళ్ళు ఒక పాదం వీళ్ళు కనిపిస్తుంది, ఇక్కడ కనిపించదు. పూర్వాచార్యులు అలా అర్థం చెప్తారు మనకి. ఏమంటున్నారంటే ఒక్కమం తట్టొళియం తందున్మణాలని పోదే అమ్మాయి నీరాటేలో అన్నారు. ఒక్కమం అంటే ఏమిటి? విసనకర్ర. ఉక్కమం అంటే విసనకర్ర, తట్టుళియం అంటే అర్థం. విసనకర్ర అర్థం ఇవ్వమ్మా, చక్కగా తందు ఇచ్చి ఉన్మణాలనే నీ యొక్క నాథుడు నీ నీలా వల్లభుడితోటి ఇప్పోదే ఇప్పుడే ఎమ్మాయి మమ్మల్ని నీరాటు స్నానం చేయించు, ఇది కోరుకున్నది గోదాదేవి. అయితే ఇందులో ఎన్ని విశేషార్థాలు ఉంటాయంటే ఉక్కమం విసనకర్ర, ఆ అలాగే తట్టుళియం అంటే అర్థము, వీళ్ళు చేసేటువంటి తిరుప్పావై వ్రత పరికరాలు అన్నమాట. నిజానికి తిరుప్పావై వ్రతం చేయాలనే ఒక మిషతో అమ్మ స్వామిని కలవాలని కదా వస్తున్నారు. అంటే అసలు అర్థం ఏమై ఉంటుంది అంటే విసనకర్రతో ఏం చేస్తాం చెప్పండి? అదేదో సినిమాలో ఇలా విసనకర్ర పెట్టుకుని తలకాయ ఇలా ఇలా ఊపుతుందంట పిల్ల. ఏంటనంటే విసనకర్ర అరిగిపోతుందని తల ఊపుతున్నాను అందంట. జనరల్గా విసనకర్ర దేనికి వాడతాం? గాలి రావడం కోసం, అవునా? మన కోసమా? ఏదైనా కృష్ణయ్యకి. అంటే ఇప్పుడు ఉక్కము అనటం ద్వారా విసనకర్ర అడగడం ద్వారా కైంకర్య అపేక్ష కోరుకుంటున్నారనమాట మన గోదాదేవి. అంటే మనకి కాంచీపురం తెలుసా దివ్యదేశం, అక్కడ తిరుకచ్చి నంబి గారిని ఒక ఆచార్యులు, వారు నిరంతరము ఆ యొక్క కాంచీపురం వరదరాజ పెరుమాళకి కైంకర్యాలు అన్వయించేవారు. ఏం కైంకర్యం అంటే ఆలవట్ట కైంకర్యం. అంటే విసనకర్రతో ఎప్పుడు విసురుతూ ఉంటారనమాట. ఏకాంతంగా ఆ వరదరాజ పెరుమాళతో ఆలవట్ట కైంకర్యం చేస్తూ వీరికి ఏదైనా సందేహాలు ఉంటే అడగటం, వారు వీరితో సంభాషించడం, ఇలా ఇరువురు కూడా సంభాషించుకోవడం కూడా నడిచేదనమాట. ఆచార్య దివ్య మాట్లాడకూడదనే నియమాన్ని కూడా పక్కన పెట్టి వరదరాజ పెరుమాళ్ళు మన తిరుకచ్చి నంబి గారితో మాట్లాడేవారు. అంత విశేషమైన ఆలవట్ట కైంకర్యం కోరుకుంటున్నారు ఇప్పుడు. అంటే కైంకర్యాన్ని అభిలషిస్తున్నారు అనమాట గోదాదేవి.
போத்தி சென்னைங்க தென்னிலங்கை சத்தாய் திரள் போத்தி பொன்னச்சகடமுதைத்தாய் புகழ் போத்தி கண்ணுமணியாவிரிந்தாய் கடல் போத்தி குன்றகுடையாழ்த்தாய் குணம் போத்தி வென்ற வகையிறக்கம் நின் கையில் வேல் போத்தி என்னென்னும் சேவகமே ஏத்தை பறை கொள்வான் இன்னோயாய்.
வந்தோம் இறங்கேலோரெம்பாவாய். லக்ஷ்மீ சரணலாட்சாங்கவாக்கிய ஸ்ரீவத்சவக்ஷசே ஸ்ரீமங்களாய சர்வேஷாம் ஸ்ரீரங்கேஷாய மங்களம். கல்யாண நிதயே நிதயேர்த்தினாம் ஸ்ரீவேங்கடநிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம். வாசாய சம்பத்புத்ராய மங்களம். நீலாச்சலநிவாசாய நித்யாய பரமாத்மனே சுபத்ரா பிராணநாதாய ஸ்ரீஜகன்னாதாம் மகாபுர்யாம் தாமிரபரண்யுத்தரே தடே ஸ்ரீசந்திரிணீ மூலதாம்னே சர்வோபாய மங்களம். சேஷோ வா சைன்யநாதோ வா ஸ்ரீபதிர்வேத்திதாபிகைः விதர்க்யாய மகாப்ராజ్ఞైర్భాష్యకారాయ மங்களம். துலாமூலாவதீர்ணாய தோஷிதாఖிலசூலயே சௌம்யஜா மாதுமுனயே சேஷாம் छायास्तु மங்களம். மங்கள சத்கிருதாயாஸ்து மங்களம். கோவிந்த ஓம் அனந்தராயாய சர்வஸ்தோமோ விராத்திரமுத்தமமஹர்பவதி சர்வஸ்ய சித்திः சர்வமேவ தேனா ஸ்ரீ பிரச்சோதயாத்.
அருளா திருகாலை வந்தன்னை சேவித்தோ அன்பத்தாமரளே போர்க்கும் பொருள் கேளாய் பெத்தான்மை பொன்னங்குலத்தில் பிறந்து நீ குத்தே வளங்களே கொள்ளாமல் போகாது நீ குத்தே வளங்களே கொள்ளாமல் போகாது முகத்து சேழையார் சென்றிறங்கி
யதேவ யதே பரிசரை பாரி இரண்டவான் வரைத்தான் அருளப்பால் சுழி கொடுத்த நாச்சியர் ஓம் குணாஹி घृतवती सवितराधिपत्यै पयस्वतीरन्दिराशानोऽस्तु. मातरिश्रोदवायः सन्धवाना वात अभिनो गृणन्तु. धिष्टम्भो दिवो धरुणः पृथिव्या अस्येशाना जगतो विष्णुपत्नीः. ॐ नारायणाय विद्महे वासुदेवाय धीमहि.
கப்பம் தவிர்க்கும் களியே துயிலசாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலஜாய் கமம் கட்டொலியும் தந்தன் மணாளனை இப்போதே எம்மை நீராட்டு ஏலோரெம்பாவாய்.
முப்பத்து மூவரமலர்கவன் சென்று கப்பம் தவிர்க்கும் கனியே விரடாய் செப்பமுடையாய் இரலுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலழாய் செப்பென்னவன் குறை செவ்வாய் திருமரங்கள் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டரையும் தந்தன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய். நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுத்போத்ய கிருஷ்ணம் பாராட்யம் ஸ்வம் ஸ்ருதிசதசிரசித்தமத்யாபயந்தி ஸ்வோத்திஷ்டாயாம் சலிநிகலிதம் யாவலாத்கிருத்ய புங்கே பூதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः. கோதை பிறந்தவோர் கோவிந்தன் வாழ்வோர் சோதி மணிவாணன் தோணுவோர் நீதியார் நல்ல பத்தர் வாழ்வோர் நான் மலைகளோதுமோர் வில்லிபுத்தூர் வேத கோனோர் பாதங்கள் தீர்க்கும் பரமனடி காட்ட வேதம் அனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐ ஐந்து ஐந்து அறியாத மானிடரை வயம் சுமபதம் வம்பு கோவிந்தா. சேவாடி திருநாமி வாடியே வியமார்பும் புரிநாளும் ஆடியே கருணை பொங்கிய கண்ணினை வாடியே பொயிலாத மனவா மணவாள மாமுனியே. திருவாடி பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழிய ஹரித்ரி திசாதேவி சக கஸ்தூரிகா மால்யாமோத சமேதிதாத்மவிபவ கோதாயை நித்யமங்களம் ஸ்ரீமத்யை விஷ்ணுசித்தாரிய மனோநந்தன ஹேதவே. கடே பூர்வஃல்குன்யாம் துளசீ கானனோத்பவாம் பாண்ட்யே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீ அஸ்து பூயசே. ஹஸ்தம் பத்மாதாத்ரீகராभ्यां परिचितशरणं रङ्गराजं भजेऽहम्. கஸ்தூரீகலிதோர்ಧ್ವபுण्డ్రతిలకం కర్ణాంతలోలే.
గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వరాహమూర్తి గోవింద భార్గవ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కలికిధర గోవింద మధుసూదన హరి గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద సీత పరిపాలక గోవింద.